మరి పోవా మరి ఉంటాయి కదా. ఇప్పుడు ఆగు ఇప్పుడు ఇది ఇది విధానం కట్టేసి బాగు క్రాస్. మెల్ల మెల్ల. ఈరోజు మేము జైనథ్ బేలా పెనుగంగా పరివాహక ప్రాంతాలతో పాటు వాగులకు ఆనుకున్న ఊళ్ళకు గ్రామాలకు ఆనుకున్నటువంటి చిన్న చిన్న నాలాలు కూడా ఉన్నాయి. ఆ నాలాలకు కూడా రైతులు చాలామంది ఈసారి నష్టపోయినరు. అవన్నీ కూడా సర్వే చేసుకుంటూ వస్తున్నారు. అనంతపూర్ కానీ, కరంజీ, ఇటు ఉమ్రి నారాయణపూర్ శివారులో సాంగడి, నారాయణపూర్ శివారంతో పాటు సాంగడి శివారం, అటు తర్వాత బెదోడకి వెళ్తున్నారు. ఇట్లా మొత్తానికి ప్రతి సంవత్సరం మాకు ఒక ఎందుకంటే అందరికీ ఐడియా ఉంది, ముప్పై వేల ఎకరాల వరకు కూడా దాదాపు నేను చెప్పినటువంటి నాలాల ద్వారా కానీ, సాతనాల కానీ, పెన్గంగ కానీ రైతుల పంటలు మొత్తానికి మొత్తం నీట మునిగినాయి, నష్టపోయినమాట వాస్తవం. కానీ మొన్న జూపల్లి కృష్ణారావు గారు ఎందుకు వచ్చినట్టు అని అడుగుతున్నాను. అసలు ఎవరి రైతు పొలం చూడలే, ఎందుకు చూడలేదు జూపల్లి కృష్ణారావు గారిని అడుగుతున్నాను. మరి ఇక్కడ ఉన్న MLA కూడా ఏం గడ్డి వీకిండా నేను అడుగుతున్నా. MLA డ్యూటీ ఏంది? జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మంత్రి, ఈ జిల్లోడు కాడు. ఆయనకి ఈ జిల్లా రైతాంగం మీద ప్రేమ ఉండకపోవచ్చు. కానీ నీకు పాయల్ శంకర్ గారు ఈ నియోజకవర్గం ప్రజలు రైతులు ఓట్లేసిండ్రు కదా, ఓట్లేసిన వాళ్ళ రైతులనైతే నువ్వు పొలాలకు తీసుకొచ్చి కనీసం ఉన్న పొలాలన్నీ తిరిగి కూడా ఎవరితో సాధ్యం కాదు. కనీసం ఒక్కొక్క గ్రామానికి ఒక రెండు మూడు గ్రామాలు తిరిగి రైతుల దగ్గర తీసుకుపోయి మంత్రి గారితో ఒక భరోసా ఇప్పించవలసిన బాధ్యత స్థానిక MLAది కాదా? అక్కడేదో చౌల చౌల మాట్లాడి ఆఫీసర్తో రివ్యూ పెట్టిండు జూపల్లి కృష్ణారావు. మరి ఏం పెట్టినట్టు, ఎందుకు పెట్టినట్టు?
ఆఫీసర్లు అయితే రాలే చేనులలో.
అక్కడ ఆఫీ ఇప్పటిదాకా రివ్యూ పెడితే ఏం లాభం? నువ్వు పొలాలకు వచ్చి తిరిగి చూసి, ఇగో ఇక్కడ నేను కొన్ని గ్రామాలు పోయినా నేను చూసిన తర్వాత నాకు అర్థమైంది, మీరు డీటెయిల్గా ఆఫీస్ రెవెన్యూ తోటి జిల్లా ఇప్పుడే డిమాండ్ చేస్తూ ఉంది. రేపటి నుంచి మీరు మొత్తం ఆగులతో నష్టపోయిందా, పెన్గంగతో నష్టపోయిందా, సాత్నాల వాగు నష్టపోయిందా, ఎంత పోయిందో నష్టపోయింది. నష్టపోయి గతంలో పిసిసి ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి పదివేలు ఇస్తా, నువ్వు ఇచ్చేది ఏం కాదు, ఏం దయాశనం కొరకు ఇస్తున్నావు అని చెప్పి ఆ రోజు ఈయన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో లేఖ రాసిండు కేసీఆర్ గారికి. ఇలా మన అదృష్టం ఏంటంటే ఆ లేఖ రాసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారే ఇలా ముఖ్యమంత్రి అయిండు కాబట్టి మనకు చాలా ఆశలు పెరిగినాయి. పాపం రేవంత్ రెడ్డి గారు గెలిచిండు, ముఖ్యమంత్రి అయిండు. మరి ఆనాడు కేసీఆర్ గారికి లేఖ రాసిండు, కేసీఆర్ గారు ఓడిపోయిండు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. ఇక రేవంత్ రెడ్డి గారు ఇస్తారేమని చెప్పి ఆశలతో ఉన్నాం కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది. ఆనాడు మా కేసీఆర్ గారికి ఏ లేఖ అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాసినామో, ఇలా నువ్వే ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు కాబట్టి ప్రతి పంటకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టము రైతుకు ఎకరానికి ఇస్తా అని చెప్పినావు. అట్లనే ఇలా ఇలా ప్రతి పంటతో పాటు మిర్చి పంటకు యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పినావు. ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరన్నా చనిపోయినా వారికి పది లక్షల రూపాయల బీమా కూడా ఇస్తామని చెప్పినావు కదా, అవి కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పక్షాన. రైతులందరూ మీరు చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. తొందరలో సర్వేలు చేయండి. సర్వేలు స్టార్ట్ చేసి కూడా ఇలా సోయాబీను పత్తి ఏదో మునిగిపోయి బ్లాక్ కలర్ వచ్చిందే పంట పోయింది కాదు, ఆకుతోటి కూడా గ్రీనరీగా కనబడ్డా సోయాబీన్ పూత మొత్తం వర్షంతో గాలి వర్షంతో రాలిపోయింది. పత్తి కాసినటువంటి కాయలు కూడా మొత్తం మురిగిపోతాయి. కాబట్టి మీరేదో మీద మీద సర్వేలు చేసి నీళ్ళల్లో మునిగి బ్లాక్ కలర్ వస్తేనే అది అవుతుంది, లేకుంటే మిగతాది వస్తుందని చెప్తే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ చెప్తున్నా, సర్వే టీంలు వచ్చిన రోజు మాత్రం మీరు ఎంబడి ఉండండి. మీరు కరెక్ట్ రాస్తేనే ఒప్పుకుందాం, లేకుంటే రైతులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తీసుకుందాం. రైతులందరితో కలిసి ఏ కార్యక్రమం చేసి రైతులకు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి లేఖ రాసినప్పుడు ఏమైతే ఇచ్చిండో అవన్నీ జరిగేంత వరకు ఈ ప్రభుత్వాన్ని, ఈ స్థానిక MLAని, ఎంపీని మరి తప్పకుండా వాళ్ళకు కూడా నిలదీస్తాం.